అమ్మా నువ్వు పాడిన కానించిన.
ఇందాక వినిపించాడు, బాగుంది పాట.
పాడతాడు.
ఏదో అనుకున్నాను నేను.
అవును, ఇంకో పాట పాడమ్మా, ఏమన్నా పాట పాడు.
ఇప్పుడు ఎందుకులే.
ఈడు పాడని పాడతాడు.
తిన్నారా? నేనా?
తినే వస్తాడు. తింటే తిండమ్మా, అన్ని శుభ్రంగా ఉండాలి. బ్యాగ్
మామూలు బాబు తినేసాను, తర్వాత మళ్ళీ టేస్ట్ చూద్దామని వచ్చాను బిర్యానీ. రేపు వస్తానులే. నేను నేల మీద రావాలి, టైం లేట్ అయిందిరా.
నువ్వు ఒకవేళ వస్తానంటే నేను ప్లేట్ ఉంచుతానమ్మా.
ప్లేట్ కాదు,
డబ్బులు ఏం అక్కర్లేదురే, ఊరికనే తిను నువ్వు, మన ఫ్యామిలీ కాబట్టి. ఓ పాట పాడు.
అబ్బబ్బబ్బబ్బ.
ఏ నీకు పాడాలని లేదా?
ఇప్పుడు బిర్యానీ తింటే నేను డబ్బులు కట్టుకోలేని స్థితిలో ఉన్నాను చెప్తుంది.
మరే. అలా కదమ్మా, డబ్బులు ఎక్కలేదు.
డబ్బులు టాపిక్ ఇప్పుడు ఎందుకు? తిన్న తర్వాత మేము వేస్తాం కదా.
నువ్వు కొంచెం అంటే కదా నాకు 100 ఉంచుతావు నువ్వు అనుకోవచ్చు, అందుకు ముందు చెప్పాను నేను.
తిన్నా క్యాష్ బాక్స్ డబ్బులు వేయకుండా ఉంటామా?
వద్దురా, ఫ్యామిలీలో తిను.
హలో, వీడు ఇక్కడే ఉన్నట్టున్నాడు వీడు. ఈ వాయిస్ వస్తుంది మావాడు. ఏ భార్గవ్, ఇక్కడ దగ్గరలో ఉన్నావా?
అడుగు.
ఇంకో 2 మినిట్స్ వచ్చేస్తా. సరే మార్నింగ్ వస్తాలే అమ్మా.
ఓకే ఓకే అమ్మా,
బాయ్. లేదు లేదు, పని వచ్చేస్తా.
జాగ్రత్త.
కదా
బండి మీద వచ్చారా?
చెప్పాను కదా కుర్రోడు నాకు కింద వెయిట్ చేస్తాను.
పోన్లే వెళ్ళు.
నువ్వురా ఎక్కడికి వెళ్తే ఇప్పుడు? ఇక్కడే.
అది నేను ఇలా కూర్చుని ఇలా అన్నాను, అందుకు పగిలిపోయింది అది.
ఎప్పుడు ఈ రోజా?
ఇందాకనే టపక్క మంది, కానీ చుట్టూ తిప్పింది కనిపించదు, ఇప్పుడు కనిపించింది.
సరే బాయ్ అయితే.
బాయ్ అమ్మా, జాగ్రత్త.
బాయ్ రా.
బాయ్ అమ్మా. కూడా మంచినీళ్ళ బాటిల్ తెచ్చుకుంటాడు ఎక్కడా తాగకుండా. కూర్చో. టైం ఎంతైంది? తిను పులిహార తిను.
పెట్టు.
అమ్మా, నిద్రపోతున్నాడు.
పొద్దున్న తిందామా అనుకున్నా, దూరంగా జర్నీ చేసి వచ్చేలోపు మంపు మంపు వస్తుంది కనకమ్మ.
వద్దు. అవును, పెట్టే దీని మీద పెట్టే, దీని మీద పెట్టే, మళ్ళా పడ్డొద్దు. ఈ దీని మీద పెట్టే. అంతే.
పులిహోర పోయినసారి బాగుంది.
కొంచెం ముందు జరుపు, ముందు జరుపు, అప్పుడు అడ్డు ఉండదు.
పులివెందుల అన్నోళ్ళ కోసం పోయినసారి చేసిన చూడు పులిహోర, చాలా టేస్ట్గా ఉంది. మరి ఈసారి ఎట్లుందో మరి
ఈసారి బాగానే ఉంటది.
తిని టేస్ట్ చూద్దాం ఒకసారి తీసుకురా.
పెట్టింది కాకుండా మళ్ళీ టేస్ట్లు.
ఏదోలే కనకమ్మ, లేకపోతే దాచిపెట్టుకోలే, దాచిపెట్టుకో, పాడైపోద్ది. రేపు పొద్దున్న చెత్త కుప్పలో వేద్దు.
నువ్వు ఎదవ యాక్షన్ చేయకు.
మరి పడేయడమేగా నువ్వు.
నాటకం ఆడుతా అయితే ఎందుకు పడేస్తాను?
తినేస్తావా మొత్తం?
ఆ?
మొత్తం తినేస్తావా?
రేపు టిఫిన్ ఇదే.
అదేనా?
మరి ఇప్పుడు లేదమ్మా పాప, మాకు ఫుడ్ లేదు.
వావ్, భలే క్లియర్ క్లారిటీగా ఉన్నావు నువ్వు. ఉమ్,
అంటే పులిహోర నేను అనలేదు, వాడే అన్నాడు పులిహోర ఉన్నదని. అంత తినమ్మా, మరి నాకే గుర్తులేదు, లేదు నేనే తిందున్నాను.
ఉమ్, ఉహుం.
సాంబార్ ఉన్నది, పచ్చడి ఉంది, ఏపుడు ఉంది, ఏమేమంటావు?
నాకా పౌడర్ పొడి.
అయిపోయింది. డబ్బా చూపించనా? డబ్బా చూపించనా?
చూపి చూపి.
ఎక్కడా మర్చిపోయి నాకు ఆ గిన్నెలు వేసేసాను, గిన్నెలు వేసాను.
చూపి చూపి. సరే చూపి.
నాటకం ఆడుతాను, నాటకం మొత్తం మింగేస్తున్నావు. నాకు ఇచ్చింది.
నాకు వద్దులే మరి, ఇంకొద్దులే, ఏడ్చుకుంటే ఏయడం వద్దులే, మనస్ఫూర్తిగా చేస్తే.
ఇదిగో పైన వెళ్ళేలా నేనా?
ఆహా, పక్కనే.
ఓకే. భిక్షాం దేవి.
ఏదో యాక్షన్ చేయకు. తీసుకెళ్ళిపోతావు ఇప్పుడు నన్ను, భిక్షాంతి దేహి అంటున్నావు. యాక్షన్ పోకు మరి, చిరాకు.
భిక్షాం దేవి.
సాంబార్ బాగుంటుందమ్మా. బిర్యానీలో కూడా సాంబార్కి ఇచ్చాను నేను. ఇద్దరికి అమ్మాను ఇవాళ కూరలు.
కూరలు అమ్మినవా?
మీకు వాళ్ళకి వేసి పెట్టుకున్నా డబ్బులు వస్తాయి.
ఆహా, తెలివి పెరిగింది కనకమ్మ.
వీడు తేలిపోయాడు. అయ్యో అయ్యో.
SajiD గడికి పెట్టకంటే ఆ కూర అమ్మితే బయట 50 రూపాయలు వస్తాయి.
మీ ఇద్దరికి పెట్టి కన్నా బయట అమ్మితే డబ్బులు తగ్గు 40 రూపాయలు వచ్చినాయి. 20 20 అన్నాను. 25 వద్దమ్మ, 20 20 ఉన్నా అన్నాను.
అసలు ఎంత తెలివి అసలు ఈ తెలివి రోజు రోజు
ఏమున్నదండి బాబు. రేపు మళ్ళీ వస్తానని అంటది. రేపు నేను వండుతానా?
అసలు తెలివి పెరుగుతుంది ఏంది రోజు రోజుకి నీకు?
అదే మరి.
అసలు ఎంత తెలివి ఎలా పెరుగుతుంది?
ఆ మందుల బాక్స్ ఏమో, మందుల బాక్స్.
టాబ్లెట్లు మర్చిపోతున్నావా, గుర్తుంటున్నాయా ఇంతకీ?
గుర్తుంటుంది. అమ్మా.
బిర్యానీ కస్టమర్లు బాగానే వచ్చారు ఈరోజు.
వచ్చి అసలు గిన్నె చూస్తున్నారు వీళ్ళు.
పర్లా.
వెళ్ళి వాళ్ళు వచ్చేవాళ్ళు గిన్నె చూస్తున్నారు. నేను పెట్టేటప్పుడు అనుకున్నాను కొత్త గిన్నె మళ్ళీ వస్తాను.
మరి గిన్నె అట్లా ఉండాలి, గిన్నెలు అట్లుంటే.
వండాను నేను, బయట వాళ్ళు కొనలేదు.
ఎందుకంటే అవి వేడి వేడిగా ఉంటది దాంట్లో. చూసేటోళ్ళు కూడా
రోజు రోజంతా ఉంటుందని చెప్పాడంట. కాదు, ఒక 2-3 గంటలు ఉంటే చాలు మనకి.
అంతే కదా. బాగా తెచ్చారు. ఎక్కడి నుంచి తెచ్చారో మరి? పులివెందుల నుంచి తెచ్చారో మరి ఇక్కడ లోకల్లో కొన్నారా?
గిన్నెలా ఇక్కడే కొన్నట్టున్నారు. కాదులు
కానీ మంచిగా తీసుకొచ్చారు. నాకు ఫోన్ చేశాడు అన్న పొద్దునే, కలవట్లేదని.
పని చేయట్లేదు అంటే అవునని అన్నావంట కదా. అవునని ఎందుకన్నా, ఎందుకు పని చేయట్లేదు ఫోను?
పని చేయట్లేదని అనలా, ఎవరెవరో ఫోన్లు చేస్తుందని స్విచ్ ఆఫ్ పెట్టింది.
ఆ?
ఇప్పుడు ఆన్ చేసిద్ది ఇప్పుడు, నేను ఆల్రెడీ మాట్లాడా అన్నా అన్న. సరే కొంచెం ఆగి చేయండి ఫోన్ అని చెప్పిన. సరే అన్నాడు. నువ్వు ఎవరెవరో ఫోన్లు వస్తున్నాయని స్విచ్ ఆఫ్ పెడుతున్నావు మధ్య మధ్యలో.
కదా, రిమోట్లో పెట్టేస్తాను.
ఆ ముక్క చెప్పినా నేను.